నమస్తే, welcome to studio four news. Nirmal జిల్లా కేంద్రంలోని మయూరి ఇన్ హోటల్లో గురువారం రోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ నిమ్మతోట వెంకటేశ్వర్లు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు చెందిన గ్రాడ్యుయేట్స్ తమ ఓటును ఆలోచించి వేయాలని అన్నారు. సామాజిక న్యాయం కొరకు, సమానత్వం కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు పనిచేసే వ్యక్తిని చూసి, అలాగే భారత రాజ్యాంగాన్ని కాపాడేటువంటి వ్యక్తిని చూసి, పేదల పక్షాన పోరాటం చేసే వ్యక్తిని, దళిత బహుజన ఉద్యమాల్లో పాల్గొంటున్న వ్యక్తిని చూసి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. విద్యావంతులు, మేధావులు, మదబలం, మందబలం, మందుబలం మన ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నాయని ఆయన తెలిపారు. వేటికి లొంగకుండా ప్రజలకు సేవ చేసిన వ్యక్తిగా, పేదలకు అండగా నిలిచిన వ్యక్తిగా, వైద్యునిగా సేవలందించిన వ్యక్తిగా నేను ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో ఉన్నాను కాబట్టి నా సేవల్ని గ్రాడ్యుయేట్స్ సమస్యలు తీర్చడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే ఎమ్మెల్సీ ఓట్లలో నాకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. గ్రామ స్థాయి, మండల స్థాయి నాలుగు జిల్లాల గ్రాడ్యుయేట్స్ తమ ఓటు వేసే ముందు సమర్థవంతమైన నాయకుడిని ఎంచుకొని ఓటు వేయాలని ఆయన తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరచకుండా కొంతమంది నాయకులు పక్కదారి పట్టిస్తూ బడుగు బలహీన వర్గాలకు పైకి రాకుండా చూస్తున్నారు. అందుకే నాలుగు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఓట్లు వేసేటప్పుడు సీరియల్ నెంబర్ ముప్పై ఐదు అలాగే డాక్టర్ నిమ్మతోట వెంకటేశ్వర్ల పేరుగల అభ్యర్థికి ఓటు వేసి బంపర్ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నా యొక్క విద్యాభ్యాసము మరి కొనసాగించడం జరిగింది. తర్వాత నేను ఆదిలాబాద్ జిల్లా అటవీ ప్రాంతంలో ఒక ట్రైబల్ డాక్టర్గా దాదాపుగా మరి పద్దెనిమిది సంవత్సరాలు నా సర్వీసును నేను డిప్యూటీ డిఎంఎన్ఎస్గా, ఒక మెడికల్ ఆఫీసర్గా కొనసాగించాను. మారుమూల గిరిజన ప్రాంతాల్లో వైద్య సేవలు అందించాను. నాలుగు సార్లు ఈ జిల్లాలో బెస్ట్ డాక్టర్ అవార్డు నేను కుటుంబ నియంత్రణ ఆపరేషన్స్ నిర్వహణలో బెస్ట్ డాక్టర్ అవార్డు కూడా పొందడం జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతము నేను మేధావులు కనుక మౌనం వహిస్తే ఈ దేశం బాగుపడదు. ఒక దేశం సుసంపన్నం కావాలంటే అందరూ ధనవంతులైనప్పుడు కాదు, అందరూ విద్యావంతులైనప్పుడే అది సాధ్యమవుతుంది. ధనవంతులు దృష్టిలో పెట్టుకొని ఓటేయకండి, పేదవాళ్ళని విద్యావంతులు దృష్టి పెట్టుకొని ఓటేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఓటు ప్రజాస్వామ్యానికి ఒక గీటురాయి, మన రైటును సాధించడానికి ఓటు తోటలాగా పనిచేస్తుంది. కాబట్టి కాలేజీలో ఒక ఎమర్జెన్సీ ఆ డిపార్ట్మెంట్ను చూస్తున్నాను. ఈ ఎలక్షన్లలో నేను గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరుగుతుంది. నా యొక్క విద్యార్థి జీవితం నుంచి కూడా నేను ఒక రాజకీయ అవగాహన, సామాజిక అవగాహనతో ఉన్నటువంటి ఒక నాయకత్వాన్ని కలిగి ఉన్నాను. నేను గతంలో తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బీఎస్పీ సమాజ్వాదీ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా గజ్వేల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయడం జరిగింది. ప్రస్తుతము సమాజ్వాదీ పార్టీ వారు బలపరిచినటువంటి అభ్యర్థిగా నేను సామాజిక సేవా దృక్పథంతో సామాజిక న్యాయం కోసం, సాంఘిక న్యాయం కోసము, సమానత్వం కోసం భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగం జిందాబాద్, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనము, దాని యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పి ఒక భారతదేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమాధికారాలను కాపాడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. విద్యావంతులైనటువంటి ఓ ప్రియమైనటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్ మహాశైలారా, రాజ్యాంగాన్ని కాపాడాలి. మున్నెన్నడూ లేని విధంగా ఈనాడు భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని అనేక విధాలుగా కించపరుస్తూ రాజ్యాంగాన్ని మార్చాలనేటటువంటి ఒక కుటిలమైనటువంటి కుట్రలు జరుగుతున్న ఈ నేపథ్యంలో రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ దేశాన్ని, దేశ సమగ్రతని, అట్టడుగు వర్గాల యొక్క అభివృద్ధిని మరి బానిస విధానానికి వ్యతిరేకంగా, కుల మత ప్రాంతీయ విభేదాలకు వ్యతిరేకంగా, మతాలకు అతీతంగా లౌకిక సామ్రాజ్యం కోసం, సామ్యవాద సమత సమాజం కోసం పాటుపడేటటువంటి విధి విధానాలను అమర్చుకున్నటువంటి సమాజ్వాదీ పార్టీ నన్ను బలపరుస్తుంది. అదేవిధంగా దళిత సంఘాలు, ఎన్నో దళిత సంఘాలు, బీసీ సంఘాలు కూడా నన్ను బలపరుస్తున్నాయి. అదేవిధంగా ఎంతో సహృదయంతో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వారు, సమతా సైనిక దళ వారు కూడా నన్ను బలపరుస్తున్నారు. వీరందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే ఇరవై ఏడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఆలోచించి ఓటేయాలని చెప్పి మీ యొక్క విజ్ఞతకి, వివేకానికి పరీక్షగా ఈ ఎన్నికలు నిలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక సమగ్రమైనటువంటి, సమర్థుడైనటువంటి, నిస్వార్థపరమైనటువంటి సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఆ దృక్పథంతో నన్ను మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈనాడు దేశంలో ఇంకా నిరుద్యోగం, నిరక్షరాస్యత తాండవిస్తుంది. దేశంలో నలభై నాలుగు శాతం విద్యావంతులు ఉన్నప్పటికి కూడా వారికి ఉపాధి కల్పించే స్థితిలో ఈనాడు మన పాలక వర్గాలు లేవు. ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వలసపోయే యువతను చూస్తున్నాం. మరి ఉపాధి కోసం విదేశాలకు పోయినటువంటి మన బిడ్డల్ని కాళ్ళకి చేతులకి ఇనుప సంకెళ్ళు వేసి దేశ